హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్, నేనైతే మా ఊరికి పోయిన మలయాళ గ్రామానికి. అయితే ఎందుకోసం వెళ్ళాను అంటే, ఇంకా షార్ట్ వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఇంకా మా ఇంటి పక్కన తమ్ముడు ఉంటాడు కదా, ఇంకా వాడి పెళ్ళయిందన్నమాట. ఇంకా వాళ్ళ అంటే వాడి పెళ్ళి అయితే ఇంకా చాలా లాంగ్ అనేసి నేను పెళ్ళికి పోలేదు. ఇంకా తర్వాత ఇంకా రిసెప్షన్ కన్నా అటెండ్ అవ్వాలి కదా, ఎందుకంటే వాళ్ళు మమ్మ మనల్ని గుర్తు పెట్టేసుకొని మరీ మనకి పత్రిక ఇచ్చినప్పుడు వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. అందుకోసం అనేసి నేను సండే రోజు అయితే రిసెప్షన్కి అయితే అటెండ్ అయినా. ఇంకా ఫ్రెండ్స్ అందరూ కలిసారు, వాళ్ళతో సరదాగా ఎంజాయ్ చేసిన, సరదాగా ఉండి ఇంకా తెల్లారైతే సోమవారం కదా, మంచిగా గుడికి వెళ్ళి పూజ చేసుకొని రావచ్చు అనేసి అనుకొని ఇంకా గుడికి వచ్చేసానమాట. ఇంకా ఈ గుడి అయితే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే ప్ర ప్రతి సోమవారము వచ్చేసరికి అయితే మంచిగా గుడి అంతా మంచిగా నీట్గా కడిగి పూజలు చేసేసుకొని మంచిగా దీపం ముట్టించేసి శివయ్యకు విభూది పువ్వులన్నీ మంచిగా అర్పించేసుకొని ఇంటికి వెళ్ళేదాన్ని అనమాట ప్రతి వారం అయితే. ఇంకా నేనైతే సిద్దిపేటలో సెటిల్ అయినప్పటి నుంచి ఇంకా నాకు పోవడం అయితే వీలు కాలేదన్నమాట. అందుకోసమని ఈ రోజు అయితే నాకు టైం దొరికింది, ఇంకా టైం అట్లా సెట్ చేసేసుకున్నా. ఇంకా సోమవారం పూజ చేసుకోవచ్చు కదా అనేసి. ఇంకా చూడండి, నేనైతే నా చేతులతో అయితే చాలా రోజులాయే దీపం ముట్టియక. ఇంకా ఈ రోజైతే నేను దీపం ముట్టి చేసేసిన చూడుర్రి. ఇంకా ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, శివయ్య అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా చాలా భక్తి ఎక్కువ. ఇంకా అందుకోసమని నేను ఇంకా శివయ్యనే పూజిస్తాను, ఎందుకంటే అర్ధనారీశ్వరుడు కదా ఫ్రెండ్స్, అందుకే ఇష్టం అంతే. ఇంకా మీకు ఎవరెవరికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే శివయ్య ప్రతి పనిలో నాకు ప్రతి కార్యంలో కూడా నాకు తోడుగా ఉంటాడు. అంత ఇష్టం అన్నమాట శివయ్య అంటే. నేను ప్రతిసారి Om nama shivaya అనుకోకుండా నేను ఏ పని చేసుకోను అన్నమాట. అలా ఉంటుంది నా భక్తి. ఇంకా మీకు ఏ దేవుడు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం. ఎందుకంటే సెంటిమెంట్ ఉంటుంది. ఏదైనా పని చేసే పని చేసేటప్పుడు మనము ఒక దేవుడిని మొక్కుంటాము, మనసులో ఉన్న దేవుని. ఆ పని అయితే కనుక ఆ దేవుడి పైన ఇంకా భక్తి మనకి ఎక్కువైపోతుంది అన్నమాట. మీకే దేవుడు ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నేనైతే ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకొని అయితే ఇంకా గంట కొట్టేస్తున్నాను. ఎందుకంటే పూజ అంతా అయిపోయిన తర్వాత మనము గంట కొట్టాలి. ఇంకా మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా అలా అన్నమాట. ఇంకా పూజ అయితే నేను కంప్లీట్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా పూజ చేశానన్నమాట. ఇంకా నేనైతే ఎప్పుడూ రెండు కొబ్బరికాయలు కొడతాను, ఎందుకంటే మాకంటూ ఒకరు తోడు ఉండాలి అనేసి నేను ఎప్పుడు కానీ జోడీనే కొడతాను అనమాట.
చూడండి, ఇంకా దీపం అన్ని ముట్టించేసాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళాలి, టైం అయిపోతుంది. ఇంకా అంతలోపు అయితే నేను కూర్చున్నాను బయట, ఎందుకంటే పూజ అంతా అయిపోయిన తర్వాత కాసేపు బయట కూర్చోవాలి కదా, అందుకోసం అనేసి ఇంకా కాసేపు కూర్చున్నాను. ఇంకా మా అన్నయ్య వచ్చిండు, మా అన్నయ్యతో కూడా మాట్లాడినా. చూడండి మా అన్నయ్య ఇక్కడ, మా ఓన్ బ్రదర్ అనమాట, వచ్చింది. ఇంకా అంతలోపు ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే దోశలు చేసింది. ఇంకా లేక లేక మా బిడ్డ ఇంటికి వచ్చింది అనేసి ఇంకా దోశలు చేసింది అన్నట్టు. ఇంకా పల్లెటూరులో దోశలు ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా, కానీ కమ్మటి టేస్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మీరు ఇలా అమ్మ చేత్తో ఎవరెవరు తిన్నారో కామెంట్ చేయండి. ఎవరైనా మిస్ అయితే కనుక ఖచ్చితంగా ఇంటికి పోయి, ఎందుకంటే చాలామంది సిటీలో సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా పల్లెటూరుకు పోయి అమ్మ చేత్తో ఇలా వంట చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇంకా నేనైతే అమ్మ ఇంకా టిఫిన్ పెట్టేసింది, ఇంకా తినేసి బయలుదేరాను. ఎందుకంటే నాకు ఫోన్లు ఫోన్లు వస్తున్నాయి అనమాట ఇంటి దగ్గర నుంచి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సిద్దిపేటకి వెళ్ళిపోవాలి, వేరే పని ఉంది, ఆ వర్క్ చూసుకోవాలన్నమాట. అయితే నేనైతే రిసెప్షన్ వీడియో చేద్దాం అనుకున్నాను, ఎందుకు ఇంకా అందరితో సరదాగా ఎంజాయ్ చేద్దాము ఇంకా అనేసి ఇంకా నేను వీడియో తీయలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.